నమస్తే, ట్రూత్ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఓసారి ఈ రోడ్డు నాణ్యతను చూడండి అంటూ రంపచోడవరం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు కారం సురేష్ బాబు అన్నారు. గిరిజన ప్రాంతంలో అమాయక ఆదివాసీలను మోసం చేస్తూ నాణ్యతా ప్రమాణాలను గాలికి వదిలేసి వైనం అని అన్నారు. అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగా ఈ రోడ్డును ఎంత అధ్వానంగా వేస్తున్నారో మీరే చూడండి అని అన్నారు. వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం, మారేడుమిల్లి మండలాల ఉమ్మడి గ్రామాలకు రంప గ్రామం నుంచి తాడేపల్లి గ్రామం వరకు నిర్మాణ దశలో ఉన్న తారు రోడ్డు పరిస్థితి అన్నారు.
చూద్దామండి అసలు ఈ నాణ్యత ఎట్లా ఉన్నది అన్నది. ఇగోండి ఇది. ఓ బాబాయ్, ఇగో చూడండి, ఇది ఇది ఇదిగా ఇది ఇది ఇదిగా చూడండి ఎంత లోపలికి వెళ్ళిపోతుందో వేలు. ఇది ఇది ఇదిగా ఊరికినే లేచిపోతుంది ఇది. ఇవ్వండి అలా డాక్లు వేసిపోయింది చూడండి. ఇది దీన్ని రోడ్డు అంటారండి ఎవరన్నాను. ఇది రోడ్డు అనేది ఇది ఎన్నాళ్ళు మండుద్దండి ఈ రోడ్డు. ఇది ఊరికినేగో బాబాయ్ చూసారండి. ఇది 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 ఇదండి ఈ రోడ్ల పరిస్థితి సంగతి ఇలా ఉంది. ఇది లేచిపోతుందండి. ఎంత దారుణం అండి ఈ మోసాలు. ఇది ఈ ప్రాంతాల్లో ఇది తీస్తే ఇక రోడ్డే ఉండదండి. ఇది ఎంతో లేదు, ఆ పక్క కూడా ఇలాగే ఉంది. కర్మ కాకపోతే.